హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. మీరు నా వీడియోస్ చూస్తే చక్కగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. మీకు నచ్చింది వీడియో గ్రోత్ పెరుగుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవాళ మన టాపిక్ ఏంటంటే కుల దేవత ఎవరు? దైవమైనా అవ్వచ్చు, దేవతైనా అవ్వచ్చండి. ఇది మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు మనకి చెప్తే సరే, కానీ వాళ్ళు మనకి చెప్పకపోయేటైతే మనము తెలుసుకోవటము ఎలా అనేది టాపిక్ ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నానండి. అయితే మన గోత్రానికి ఋషులు ఉంటారు. కొంతమంది ఐదు, కొంతమంది ఏడు, కొంతమంది మూడు, అలా ఋషులు ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క గోత్రానికి ఋషులు ఉంటారండి. అయితే వారి యొక్క గోత్రం ద్వారా వారి ఋషులు ఎవరినైతే పూజించారో వారు వాళ్ళ కు వాళ్ళ వంశీకులకి అది కులదైవంగా అవుతుందండి. నాకు ఈ మధ్య తెలుసుకున్నాను. గురువులు పద్దిపాటి పద్మాకర్ గారు చెప్తుంటే నేను విన్నానండి. మేము ఎప్పటి నుంచో తెలుసుకుందామని చాలా ప్రయత్నం చేస్తున్నాము, కానీ ఎవరనేది తెలియదండి. ముందుగా మనము కులదైవం తెలుసుకొని కులదైవం ఆరాధన చేస్తేనే ఇష్టదైవంగా మనం చేసుకునే పూజకి ఫలితం ఉంటుంది అని కూడా తెలుసుకున్నానండి. అయితే కులదైవము ఋషులు బట్టి వారు వారు ఋషులు వాళ్ళ గోత్రం యొక్క ఋషులు ఏ దైవాన్ని ఆరాధించారో, ఏ దేవతని ఆరాధించారో అది వారి వంశానికి కులదేవతగా, కులదైవంగా మారుతుందండి. అయితే మనము తెలుసుకున్నది ఇలాగూ. అయితే ఒక కుటుంబానికి కానీ ఒక వంశానికి కానీ కులదైవము, తర్వాత గ్రామదేవత, వారి యొక్క పూర్వీకులు ఏ ఊరిలో అయితే నివసిస్తారో ఆ ఊరి యొక్క దేవత వారికి గ్రామదేవతగా ఉంటుందండి. ఆ దేవతకి మనము సమర్పించుకుంటూ ఉండాలండి. కుటుంబ శ్రేయస్ కోసము, క్షేమం కోసమండి, వంశాభివృద్ధి కోసము మనము చేస్తూ ఆరాధన ఆ దేవతకి కూడా చేస్తూ ఉండాలి. తర్వాత పేరెంటాళ్ళు. పేరెంటాళ్ళు అంటే ఎవరు అని మనకి సందేహం వస్తుందండి. వంశంలో వారు ముత్తైదువులు అంటే సువాసినిగా చనిపోయిన వారు ఆ కుటుంబానికి పేరెంటాళ్ళుగా వెలుస్తారండి. వారు వారు పేర్లు నిలుపుకుంటామని, వారు చెప్తూ ఉంటారు. అలాగే మా ఇంట్లో మా నాన్నగారి మొదటి భార్య మాకు ఇలవేలుపు అయి పేరంటంగా వెలిసిందండి. మా అందరికీ అంటే మా అమ్మగన్న సంతానం మేము తొమ్మిది మంది అండి. తొమ్మిది మందికి కూడా ఆవిడ పేరు రాజ్యలక్ష్మి. అలా రాజా అని కలిసి పెట్టారు. నాకైతే పూర్తిగా ఆవిడ పేరే పెట్టారండి. మా ఇంట్లో ఇలవేలుపుగా ఆవిడ అంటే మా ఇల్లు అంటే మా పుట్టింటారు. మా పుట్టింటారికి ఇలవేలుపుగా మా పెద్దమ్మ, మా నాన్నగారి మొదటి భార్య వెలిసిందండి. అలా నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి నేను అమ్మ వాళ్ళు చెప్తుంటే వింటూ ఉండేదాన్ని. ఇప్పుడు కులదైవము, గ్రామదేవత, పేరంటాళ్ళు, తర్వాత ఇష్టదైవం. ఇష్టదైవం మనకి ఎవరినైనా కూడా మనము కొలుచుకోవచ్చండి. వారి వారి ఇష్టాలను బట్టి కొలుచుకోవాలండి. ఇప్పుడు తెలిసింది కదండి, కులదైవం ఎవరు ఎలా తెలుసుకోవటం అనేది తెలిసింది. నేను ఆ ప్రయత్నంలోనే ఉంటాను ఉంటానండి.